మందు బత్త మందు బత్త పెడతాం. మందు బత్త ఇస్తే ఓటు వేయించుకుంటాడు. ఇప్పుడు ఒకటే ఇస్తాడు కదా, మాకు కూడా ఒకటే ఓటు ఉన్నది. ఆ ఓటు ప్రకారం ఆ బత్త ఇచ్చినప్పుడు ఓటు వేసుకోమను అంతే. ఇక అట్టయితే గెలుస్తాడు, మళ్ళీ గెలుస్తాడు మరి, అంతే మరి. ఇక చేసేది ఉన్నది. ఇప్పుడు మూడు రోజులు అయింది. ఇగో లోడాసు లాగు బూడిద ఇంకా మంచిగా ఉన్నది. ఆ పొలం ఆనే ఎగిలిస్తుంది, నేను ఎగిలిస్తా. అది మంచిగా వండుతుంది, మంచిగా తింటాం మేము కూడా. నాలుగు చేతులు తింటాం. మా ఓట్ల తిరిగి మా ఓట్లు ఆడున్నాయి, ఎట్లున్నాయి? ఇప్పుడు ఒంటి గంట అయిందా? ఒంటి గంట అయిందిగా. ఆ ఎట్లా అన్నీ చచ్చిపోతాను, మేము అన్నీ చచ్చిపోతాను. మరి మాకు
బస్తా అయినా టోకెన్ ఇవ్వకుంటే ఆ సిటీల ప్రకారం ఇస్తే అయిపోద్ది కదా. ఈ టోకెన్ పెట్టి ఆడ ఏలు ముద్ర పెట్టకపోతే అది రావట్లేదు. అది ఒక్కొక్క మనిషికి పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది అది ఒక టోకెన్ పెట్టాలంటే. నువ్వు టోకెన్ అయితే ఇచ్చిన వాళ్ళ లైన్ ప్రకారం ఎంఆర్ ఉన్నారు, ఆర్సీ ఉన్నారు, వీళ్ళందరూ అయితే ఉన్నారు కదా బ్యాంక్ చైర్మన్ కంచాలి. మీకు అందరికీ తెలుసుగా టోకెన్ ఇచ్చిన ఈ నెంబర్ ప్రకారంగా నువ్వు బస్తా ఇస్తే మేము వెళ్ళిపోతాం కదా. ఒక్కొక్క బస్తా అయినా కూడా వేసుకొని ఇంటికాడ ఏదైనా పని చేయగలుగుతాం కదా.
టోకెన్ ఇచ్చి పంపిస్తున్నారు కానీ యూరియా బస్తాలు ఇస్తలేరు మీకు.
టోకెన్ ఇచ్చిండు నాకు వచ్చేసి రెండు వందల ఎనభై ఆరు వందల ఎనభై బస్తా వచ్చింది నాకు.
ఆ జైలు పెట్టుకొని రేపు రాపరు.
ఆరు వందల ఇగో పదమూడు టోకెన్ వచ్చింది నాది. ఇగో ఐదు వందల తొంభై రెండు మా భార్యను తీసుకొని వచ్చిన ఆరు వందల నూట పదమూడు బస్తాలు వచ్చి టోకెన్ నాది. ఇది. నాకు ఈ టోకెన్ వచ్చాక నైట్ ఎనిమిది తొమ్మిది అవుతుంది. మరి పొద్దున కాదు పడిగాపలు కాసి కూర్చుంటా నాడ గొడ్డు గోదిడిచి పెట్టి వచ్చిన నేను ఇక్కడ కూర్చున్నా. మరి నాకు ఈ టోకెన్ వచ్చాక బస్తాలు అయిపోతే మూసుకొని పోతావు. రేపు నేను వస్తారుకే మళ్ళీ నాకు టోకెన్ అంటావు.
ఇప్పుడు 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 అర్థమైతా ఉన్నదా మీకు? అరే ఎందుకు గెలిపించినాము ఈ- ఈ గవర్నమెంట్ ని అన్నట్టుగా అర్థమైతా ఉన్నదా?
అంతే కదా. ఇప్పుడు అదే
కూడా బాగా వస్తున్నాయి. మళ్ళీ వేస్తాం. ఇగో ఈ చిట్టి జేబులో పెట్టుకొని వస్తాం అంతే.
అందుకనే ఇప్పుడు ఆయన అన్ని
ఈ చిట్టాలు వేస్తా, Revanth Reddy పేరు రాశాలు వేస్తా. అంతే అన్న. మరి చేసేదే ఉందన్న.
ఒక్కొక్క బస్తా ఇస్తాను, ఒక్కొక్క బస్తా బరాబర్ టోకెన్లు ఇచ్చిన పని చేసుకుంటాం కదా.
మేము ఏం చేయలేము దానికి ఇక. అంతే ఇక.
ఓకే.
చాలా పెట్టిన పువ్వు చాలా మంచిగా ఉంది మాకు. మాకు పువ్వు బాగా మంచిగా
యూరియా బస్తాలకు ఈ వర్షంలో ఎందుకు పడిత పనులు ఎందుకు? పది సంవత్సరాల కాడ నుంచి లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చింది మొత్తం? పది సంవత్సరాల కాడ నుంచి లేని బాధలు.
పది సంవత్సరాలు ఇబ్బంది పడలేదా మీరు ఇట్లా రోడ్ల మీద?
పది సంవత్సరాల ఇట్లా ఫోన్ చేసి అన్నావా పది ఫెర్టిలైజర్ షాప్ పోయి ఫోన్ చేస్తే అన్నావా పది బస్తాలు పంపి అంటే ఆటోకు పంపించేటాను ఆయన. ఫోన్ పే చేస్తే పంపిస్తాడు, ఫోన్ పే చేస్తే పంపిస్తాడు. ఇప్పుడు ఏంది మరి ఈ వర్షంలో ఒక్క బస్తా కూడా నాలుగు రోజుల కాడ నుంచి తిరుగుతున్నాం. దేని కొరకు తిరుగుతున్నాం నాలుగు రోజుల కాడ నుంచి? ఇప్పుడు ఐదు ఐదు ఎకరాలు ఉన్నోనికి ఒక బస్తా ఇస్తే ఏం సరిపోతుంది? అది ఏం వేయాలి? లేని బాధలు ఏంది ఇది? మరి ఓటేపిచ్చి గెలిపించినాం.
ఇప్పుడు రైతు బంధు చేసినామని చెప్తా ఉన్నాడు, రుణమాఫీ చేసినామని చెప్తా ఉన్నాడు.
ఎక్కడ వేసిండు రైతు బంధు?
ఆ, ఒక్కొక్క ఆ?
ఎక్కడ వేసిండు రైతు బంధు? ఆగాగు. ర- రైతు బంధు ఎక్కడ వేసిండు? నేను కేసీఆర్ ఈ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వంద రోజుల పని చేసిన ఎమ్మటే కాగానే ఎమ్మటే పడేది.
ఓకే.
ఇప్పుడు ఒకటేసారి పడ్డాయి, ఇంకోసారి పడినే పడలే. అందరి పడ్డాయి, నాకు పడ్డాయి.
పొద్దు మాపు ఇంకా ఫోటోలు.
పెద్దనా
పొద్దు మాపు ఫోటోలు తీస్తాను సార్.
ఏమని
వంద రోజులు పైసలు వస్తలేవు, ఆ డబ్బులు వస్తలేవు, వస్తలేవు అని ఫీల్డ్ ఆఫీసర్ ఏమంటాడు, పొద్దు మా పొద్దున రావాలి తొమ్మిదింటికి.
ఆ డబ్బులు వస్తలేవు,
డెబ్బై ఎనభై మంది సార్ మేము అక్కడ నిలబడ్డాం, అక్కడ రాలే. మళ్ళీ పోయి మళ్ళా డెబ్బై మంది వచ్చిన దాంట్లో ఒక పది మంది బ్యాచ్ పెట్టి పది మందిలో ఒక్కళ్ళు తక్కువ అయితే వానికి బయట తీసే వాడిని పట్టుకురా పోరి పని పెట్టి.
ఇప్పుడు ఈ ఈ రకంగా మీరు ఇబ్బంది పడతా ఉన్నారు. పోయిన గవర్నమెంట్ పది సంవత్సరాలు మీరు ఎట్లున్నారు రైతులు?
ఎట్లా ఉన్నాం సార్? వంద రోజుల పని పోతే ఎమ్మడే ఐదు వారాలకు ఐదు వేలు ఆరు వేలు వేసేది. ఇప్పుడు ఇరవై ఆరు రూపాయలు ఎత్తాడు సార్ ఒకనాడు చేస్తే ఇరవై ఆరు రూపాయలు నూట యాభై కూడా
పది సంవత్సరాల కాడ నుంచి లేనిది ఇప్పుడు వచ్చింది. అదే కేసీఆర్ ఉంటే మీరు వచ్చునా ఈడికి? రాకపోదు కదా. ఇప్పుడు ఈ ఈ మోడీ కూడా ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన చెప్పినట్టు ఏదో మాట ఇచ్చిండు, సరే ఏదో బస్తాలు గిస్తాలు మంచిగానే వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఎందుకు రావట్లేవు బస్తాలు అంటే రేవంత్ రెడ్డి కొంచెం మాట్లాడితే ఈ మంచిగా వస్తుంది కదా తెలంగాణకు బస్తాలు, మరి ఎందుకు రావట్లేదు? ఆయన మాట్లాడతలేదు కాబట్టి ఆయన ఎక్కడ
మళ్ళీ ఇప్పుడు జనాలు రేవంత్ రెడ్డిని మళ్ళీ గెలిపించినట్టు ఉన్నారా జనాలు?
ఇక గెలిపారు సార్, ఇక ఇక గెలిపారు. ఇక.
ఓడారు.